Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చెన్నై మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చెన్నై మార్కెట్లో పెద్ద బాక్సులు అనమాట. ఎంత ఉన్నాయని తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, లేదు తగ్గాయా, ఎంత స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చెన్నై మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 4వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ చెన్నై మార్కెట్లో 25 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150, 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 400, 450, 500 అయితే టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650, 750, 800 అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఈరోజు చెన్నై మార్కెట్ టాప్ ధర 800. అన్ని మార్కెట్లోనూ స్టాక్ ఎక్కువ రావటం వల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి ఫ్రెండ్స్. మీకు తెలుసుకోవాల్సిన విషయం అదేమంటే ఈ స్టాక్ ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది డౌన్ అయినాయి అన్నమాట. ఈ వీడియోలో కూడా ఈ చెన్నై మార్కెట్ కూడా స్టాక్ ఎక్కువ రావటం వల్లనే రేట్లు అయితే డౌన్ అయినాయి. క్వాలిటీ చూసుకుంటే కనుక సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే కనుక మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.